ప్రజా సమస్యల పరిష్కారం కోసం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేపట్టిన గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం ఆరవ రోజు ఆదివారం నెల్లూరు రూరల్లోని ముప్పై ఐదవ డివిజన్ నీలగిరి సంఘంలో ప్రారంభించారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లారు. మహిళలు, స్థానికులు గిరిధర్ రెడ్డికి సాదర స్వాగతం పలికారు. ప్రతి ఇంట్లో ఆయనకు హారతి పట్టారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాలతో గడప గడపకు వస్తున్నానని ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి తెలిపారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.